నాకు బాగా రుచికరమైన పదార్థాలు అక్కడ బాగా పెడతారు కదా, అక్కడ తినాలని ఉందండి అంటే, నీ ఇష్టం ఉంటే నువ్వు తినరాదు, నేను రానన్నట్టు. అప్పుడు ఆ యజమానిని అడిగిందట ఈమె వెళ్ళి, నా భర్త రానంటున్నాడండి, నేను రావచ్చా అంటే, లేదమ్మా, భార్యాభర్తలకు కలిపి మాత్రమే అన్న సంతర్పణ చేయాలనే లక్ష్యం నాది, ఒక్కళ్ళు వస్తే మాత్రం కుదరదమ్మా అని ఆ మాట చెప్ప అట్ట చెప్పరండి. బ్రాహ్మడికి చెప్పేటప్పుడు ఒక ధనికుడు యజమాని ఏం చెప్తారు? భార్యాభర్తలు ఇద్దరిని మాత్రమే అర్చించి భోజనం పెట్టాలనుకుంటున్నానమ్మా అన్నాడు. అంటే నా భర్త రాకపోతే నేను ఒకదాన్ని పనికిరాను కదా అని అనుకుంది. అప్పుడు నృసింహ సరస్వతి స్వామి వారి దగ్గరికి, అంటే నృసింహ సరస్వతి స్వామి ఎవరండి? మోక్షాన్ని ఇచ్చే స్వామి. ఆయన దగ్గరికి వెళ్ళి నా భర్త మందిళ్ళలో భోజనాలు పిలిస్తే రానంటున్నాడని నా భర్త అని చెప్పి చెప్పడానికి వెళ్ళొచ్చా అండి అంటే, పాపం ఆమె దైన్యం అదనమాట, ఆమె తినాలనుంది, ఆ భర్త వినడు, ఆయన సదాచార సంపన్నుడు, విరాగి. అటువంటి వాడికి చెప్పాలంటే ఎవరు చెప్పినా వినడు, శ్రీగురుడు చెప్తేనే వింటాడని వెళ్ళి, స్వామి నా భర్త ఎవరింటికి భోజనానికి రాడండి, కాస్త ఈ ఒక్కసారన్నా ఇంట్లో ధనికుడు భోజనం పెడుతున్నాడు, వచ్చేట్టు కాస్త చెప్పండి అంటే పిలిచి, ఏమయ్యా నీ భార్యకు మిష్టాన్న భోజనం తినాలని ఉంది కదా, వెళ్ళరాదా, ఏం మునిగిపోయింది, భార్య నా మాత్రం భోజనానికి తీసుకెళ్ళి సంతృప్తిపరచడం కూడా చేయలేవా, బాధ్యత కదా, నీ బాధ్యత కదా అనగానే, స్వామి నాకు గురువాక్యం శిరోధార్యం, మీ మాట నేను గురువుని కనుక ధిక్కరిస్తే రవరవాది నరకాలకు పోతారు, నేను గురువుని ధిక్కరించేవాడిని కాదు, మీ మాట శిరసా వహిస్తున్నా అని చెప్పి భార్యను తీసుకుని వెళ్ళాడు. భోజనాలు కూర్చున్నారు. కూర్చోగానే ఈమెకి ఈ మిష్టాన్న భోజనం బాగా ఇష్టం ఉండి వెళ్ళలాక వెళ్ళలాక వెళ్ళింది. వెంటనే చూస్తే అటు పంది కుక్క అన్నం ఎంగిల్ చేసిపోతున్నట్టు కనపడింది. వెంటనే ఆమె లేచి అరిచిందట అందరిలో, ఏ ఈ పందులు కుక్కలు ముట్టుకున్నటువంటి ఎంగిలన్నం పెట్టకపోతే పెట్టకపోతే ఏమైంది ఈ మాత్రానికి అని అరిచింది. వెంటనే భర్త, అయిందా నీకున్నటువంటి దురాశ వల్ల నా వ్రతమే భంగం భంగమైంది, ఎవరింటికి నేను వెళ్ళి భోజనం చేయరా ఇంతవరకు, నా వ్రతాన్ని భంగం చేశావా, శ్రీగురుడి దగ్గరికి వెళ్ళి చెప్పిస్తావా అని అంటే వెంటనే ఇద్దరు, అంతకుముందు ఏం చేసింది ఆమె, నా భర్త ఇంటలేదంటే కాస్త చెప్పండి అని తీసుకుపోయింది. ఇప్పుడేంటి ఈయన పట్టుకుపోయాడు, ఏమంటే నేను రానంటే నా వ్రతాన్ని భంగం చేసింది మీతో చెప్పించి ఈమె సంగతి చూడండి అని. ఇద్దరు మొదట ఆమె తీసుకుపోయింది భర్తని, ఇప్పుడు భార్య భర్త తీసుకుపోయాడు. స్వామి ఇదండి నా భార్య చేసిన దానివల్ల ఎట్లంటే, ఏమ్మా మిష్టాన్నం బాగా దొరికిందా, మందిళ్ళలో పెడుతుంటే తినాలని ఆశపడుతున్నావుగా, మంచిగా తిన్నావుగా అంటే, స్వామి క్షమించండి బుద్ధి తక్కువైంది, నా భర్తదే కరెక్ట్ పద్ధతి, పరాన్న భోజనం అట్లా తినకూడదు, ఎవరు పడితే వాళ్ళ ఇళ్ళకి ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు, అవసరం లేకపోతే దానికి ఒక కారణ అకారణంగా తినకూడదు.
మా ఎక్కిరాల కృష్ణమాచార్య గురువు గారు అంటారు, ఎవరు పాపి అంటే అకారణంగా ఎదుటివారిని బాధ పెట్టేవాడు. ఎవరు పుణ్యాత్ముడు? అకారణంగా ఎదుటివారిని ఆనంద పెట్టేవాడు. అంటే అకారణం, ఏ కారణం ఉండదట. శాంత మహంత నివసంతి సంత వసంతవత లోకహితం చరంత పూర్ణాహ భీమ భవార్ణవం అహేతునా అన్యానపి తారయంతః అని శంకర భగవత్పాదుల వారు వివేక చూడామణిలో చెప్తారు. మహానుభావులైన శంకర భగవత్పాదుల వారు ఆ జగద్గురు శృంగగిరి పీఠాధీశ్వరులు కానివ్వండి, కంచి కామకోటి పీఠాధీశ్వరులు చంద్రశేఖరేంద్ర మహాస మహాసరస్వతి స్వామివారు కానివ్వండి, వాళ్ళు వసంత ఋతువు ఎట్లయితే వచ్చి ఈ ప్రకృతిని ఆహ్లాదపరుస్తుందో అట్లా ఈ పీఠాధిపతులు కూడా అప్పుడప్పుడు విజయయాత్రలు చేసి మనుషుల యొక్క మనస్సు అనే ప్రకృతిని వసంత ఋతువులాగా వాళ్ళు వచ్చి వికసింపచేసి వాళ్ళలో జ్ఞానాన్ని మొలకింపజేస్తారు, మొలకెత్తేట్టు చేస్తారటండి. అందు వాళ్ళని మహానుభావులు అన్నారు.